Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని ఇవాళ మే 13 నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో భాగంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను చల్లా వంశీచంద్ రెడ్డి ఇవాళ గర్వంగా చెప్తున్నాను. నేను నా పోలింగ్ బూత్ అయినటువంటి మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మావతి కాలనీలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నెంబర్ 113లో మొదట ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వ్యక్తిగా నేను గర్వపడుతూ ఇవాళ నేను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఓటరు దేవుళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కూడా మన దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, దేశ రాజ్యాంగ విలువలను కాపాడడానికి దయచేసి మీరందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇదొక పండుగలాగా భావించి, ఓట్ల పండుగలాగా భావించి మీరందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని, మీ ఓటుని మన దేశ రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మించబడిందో ఆ పునాదులు బలోపేతం చేసే విధంగా, మన రాజ్యాంగం పరిరక్షించే విధంగా మనకు సుపరిపాలన అందించేటువంటి రాష్ట్రంలో సుపరిపాలన అందించే వారికి ఆశీర్వదించే విధంగా మీరందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.